సెవెన్ 6 రఫీ గారిని కొంతమంది వైసీపీ సోదరులు అనుచితమైన వ్యాఖ్యలతో ఆయన ఎక్స్ ఎమ్మెల్యే గారు రఫీ గారికి పదవులు భిక్ష పెట్టారు అన్నారు. పదవులు ఎప్పుడు ఎవరు ఆయనకు భిక్ష పెట్టల, ఈయన ఎప్పుడు ఏ పదవిని ఆశించల. ప్రతి పదవి ఇప్పుడు ఏ అయితే పదవులు అలంకరించాడో ఆ పదవులన్నీ ఆయన దగ్గరకు వచ్చాయే కానీ ఆయన ఏ పదవి దగ్గరకు పోయి ఆశించలేదు, ఏ నాయకుడిని పోయి నాకు ఈ పదవి అని అడగలేదు. వాళ్ళ సరే ఎస్టీ వచ్చినా కూడా నీకే ఇస్తానయ్యా, నువ్వు నీకు సంబంధించిన క్యాండిడేట్ని పెట్టుకో అన్నారు. అయిన తర్వాత కూడా అన్నా నాకు బీసీ వస్తే నాకు ఇస్తామన్నారు, ఎస్టీ వచ్చినా ఇస్తామన్నారు, నన్నే పెట్టుకోమన్నారు కదా, ఎందుకంటే నేను ఈ పట్టణం ప్రజలకి సేవ చేసేదానికి నాకు అనుకూలంగా లేకపోతే మనకందరికి అనుకూలంగా ఉండే వ్యక్తిని పెట్టుకుందామని చెప్పి నా అభిప్రాయం ఉండింది. కాబట్టి అన్న నేను ఒక వ్యక్తిని సూచిస్తాను అని అంటే ఎవరిని చూస్తాను, ఎవరంటే వాళ్ళని సూచిస్తే ఎలా అన్నా. ఈరోజు ఎక్స్ఎమ్మెల్యే గారు ఒక ఎస్సీ అయ్యిండి కూడా ఒక అనరాని మాట అన్నాడు. అది ఇంతవరకు మేము ఏ ప్రెస్ మీట్లో చెప్పలేదు, కానీ ఈరోజు చెప్తున్నాను. ఎస్సీలంటే సామాన్యులు అనుకున్నావా రఫీ, ఎవరినంటే వాళ్ళని పెట్టడానికి అని అన్నాడు. ఆ రోజు రఫీ ఒకే ఒక మాట అన్నాడు. ఏమన్నాడో తెలుసా? అన్నా మీరు కూడా ఎస్సీలే కదా, మీరు ఈరోజు ఎమ్మెల్యేగా ఉండలేదన్నా అని అంటే నా తీరు వేరు, వేరే వాళ్ళ తీరు వేరు అని అన్నాడు. నేను ఆ రోజు ఇంకొక మాట కూడా అన్నాడు. అది ఇక్కడ పెద్దల విషయాలు, మనం అంత పెద్ద లోతుగా పోవాల్సిన అవసరం లేదు. కానీ ఒక ఎస్సీ ఎమ్మెల్యేగా ఉండి నేను అందరం అక్కడ ఉంటే మా సమక్షంలోనే ఎస్సీలంటే సామాన్యులు అనుకున్నావా పదవి ఇచ్చేదానికి అని అన్నాడు. అట్లాంటి ఎమ్మెల్యేని ఒత్తాసు చేసుకొని ఇది ఇస్తామని చెప్పారు. కానీ ఆయన ఆ రోజు ఒకే ఒక మాట చెప్పాడు పెద్దల సమక్షంలో, నాకు ఎటువంటి పదవులు ఆశించాల్సిన అవసరం లేదు, నాకు అవసరం లేదు, నేను పార్టీ కోసం పనిచేస్తానన్నారు. కానీ ఆయనకు మీరు ఇచ్చిన గౌరవం ఏముంది? ఏ రోజు మీరు ఆయన్ని పదవులు ఇచ్చి కానీ లేకపోతే మర్యాద పూర్వకం కానీ గౌరవం, మేము కానీ ఆ రోజు చేయము అంటే మీరు ఈరోజు కౌన్సిలర్ స్థానంలో ఉండుండ్రు, ఆడ కూర్చొని మీరు ప్రెస్ మీట్ కూడా పెట్టుండ్రు ఈరోజు, అర్థమైందా? అది కాకుండా వైస్ చైర్మన్ తగిలించుకొని తిరుగుతున్నారు అని అన్నారు రఫీ గారిని. వైస్ చైర్మన్ ఆయన అడగలేదే, అయ్యా నాకు చైర్మన్ ఇవ్వలేదు కదా మీరు, నాకు వైస్ చైర్మన్ అని మీ చేతులు ఎప్పుడన్నా పట్టుకొని అడిగాడా? లేదు, మీరే అనౌన్స్ చేసుకున్నారు. ఎందుకంటే మీరు హైకమాండ్కి చెప్పుకోవాలి కాబట్టి ఆ రోజు అతనికి మీరు వైస్ చైర్మన్ పదవి అలంకరించింది మీరు ఇచ్చారు. కానీ ఆయన ఏ రోజు అడగలేదు. సరే, పరిపాలన చేసుకుంటూ పోతా ఉన్నప్పుడు ఆయన నాయుడుపేట టౌన్లో ప్రజలు ఇబ్బందులు పడతారనంటే మీరు వ్యతిరేకించి ఏమవుతుందిలే, ఏం పడుతుందిలే అని చెప్పేసి ఆయన్ని ప్రతిఘటించి మీరు చేసినందువల్ల ఆ రోజు మీకు శాపాలు కొన్ని తగిలినాయి. ఆ శాపాలు కూడా మీ పతనానికి ఒక నాంది పలికింది ఆ రోజే. ఆ రోజు మంచి చెప్పాడు, మంచి చెప్పాడు. ఆయన స్వార్థం కోసం ఏమన్నా చెప్పాడా? లేకపోతే ఆయన స్వార్థానికి మిమ్మల్ని ఏ రోజైనా కాంట్రాక్టులు కానీ పదవులు కానీ ఆయన మనుషులకు పనులు.
రెండో వార్డు కౌన్సిలర్ నాగార్జున పాలేటి గారికి కొన్ని క్వశ్చన్లు అడిగారు. వాటన్నిటికీ నేను ఈరోజు సమాధానం చెప్పాలనుకుంటున్నాను. రఫీబాయ్ గారు సంజీవ్ అన్న గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చి, ఇలా ఎమ్మెల్యేని పట్టుకొని చిలక పలుకులు అన్నదాంతో ఆయన బాధపడి మా ఎమ్మెల్యే గారిని అంటారా అనే ఉద్దేశంతో విమర్శించడం జరిగింది. ఎక్కడా కూడా అనుచిత వ్యాఖ్యలు చేయలేదే, ఎక్కడా కూడా ఎక్స్ ఎమ్మెల్యే గారిని అనుచిత వ్యాఖ్యలు చేయలేదే. అదేవిధంగా ఇంకో క్వశ్చన్ అడిగారు, ఏమని? కాంట్రాక్టర్లు స్టేట్ మొత్తం మా సంజీవయ్య గారు వేయించారా అని. రఫీబాయ్ అది అనలేదే. మీరు ఎందుకు అసలు ఆఫ్ బ్రెయిన్ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు నాగార్జున గారు? అసలు అనింది ఏంది అక్కడ మీరు? తర్వాత ఇంకొక మాట అన్నారు, ఇసుక మేము 10 రూపాయలకు వసూలు చేస్తుంటే మీరు 30 రూపాయలు ఎలా అంటారని. మీరు అఫీషియల్గా మీరు ఇచ్చే స్లిప్ 10 రూపాయలే, కానీ మీరు అన్అఫీషియల్గా 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు వసూలు చేస్తున్నారు. వసూలు చేసిన అధ్యక్షుడు అవ్వాలన్నా ఒక పదవి కావాలన్నా అక్కడ లోకల్గా ఉన్నటువంటి నాయకులు 70% వాళ్ళు ఎన్నుకోవాలి. ఇక్కడ నేను ఎవరైనా కాంట్రాక్టులను బెదిరించామా? ఎక్కడ అరాచక పాలన చేసాం? ఆ టైంలో సంజీవయ్య గారికి మంచి పేరు రావాలని చెప్పి గుడ్ మార్నింగ్ నాయుడుపేట అనే ఒక ప్రోగ్రామ్ తీసుకొచ్చి 2 వార్డుల్లో ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాం. స్టార్ట్ చేసి అక్కడ స్థానిక సమస్యలు ఏమైనా ఉంటే లోకల్గా ఉన్నటువంటి కమిషనర్ గారి దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్యలు పరిష్కరించడం కోసం
కార్యకర్తలు, నాయకులు అయితే కాదు వాళ్ళు, కార్యకర్తలు. ఆ కార్యకర్తలు కొన్ని అవాకులు చవాకులు పేలారు. కటకం జయరామన్ అయితే మన చెంగయ్య సార్ చెప్పినట్లుగా చైర్మన్ సీటు కోసం అన్నోళ్ళింటికి వచ్చి చైర్మన్ పదవి కోసం అడిగినప్పుడు నేను కూడా అక్కడ ప్రత్యక్ష సాక్షినే. నేరుగా సాష్టాంగ నమస్కారం చేసి, రఫీ నువ్వే కాపాడాలి, నువ్వు లేకపోతే నాకు ఏ దిక్కు లేదు, దయచేసి అర్థం చేసుకో అంటే రఫీ అన్న కాళ్ళ మీద పడుతున్నటువంటి జయరాం కూడా చెప్తారు. ఒక నాయుడుపేటలోనే కాదు, నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా కూడా చెప్తారు. మరి అది పక్కన పెడితే ఐప్యాక్ టీం ఉంది. ఐప్యాక్ టీం అడగండి, రఫీ బాయ్ స్థాయి ఏదో చెప్తారు. అంటే నియోజకవర్గంలో జరిగేటటువంటి ప్రతి నాయకుడు.